కరీంనగర్ పట్టణంలోని మహాభారత ప్రవచన జ్ఞాన యజ్ఞంలో ఎనిమిదవ రోజు కార్యక్రమం భజనలు, కీర్తనలతో, కోలాటంతో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగింది. మరియు ఈ కార్యక్రమానికి దాదాపు పదివేల మంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ భాగవత మహాయజ్ఞంలో భక్తులందరూ పాల్గొని దిగ్విజయంగా విజయవంతం చేయడం జరిగింది.
ఎక్కుడైన వీరుడే అర్జునుని తోడ పొడుతు నొడుతునని నా పోలుగాక. ఎందుకు అర్జునునితో నీకు పోలిక చెప్పవయ్యా? మనదేదో మనం చూసుకుంటే అయిపోయి, మన దుకాణం మనం చూసుకుంటే అయిపోయి, ఎందుకయ్యా అనితో పెట్టుకోవడం? శల్యా, నా పరాక్రమాన్ని తగ్గిస్తూ మాట్లాడుతూ ఉన్నావు, నన్ను చాలా హీనుడి చేసి మాట్లాడుతూ ఉన్నావు. ఈ రోజు నా పరాక్రమం ఏమిటో నీ కళ్ళ ముందు చూపిస్తాను అర్జునుడిని పడగొట్టి. ఖబర్దార్, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో. కానీ మామ మళ్ళీ, కానీ మామ నువ్వు చెప్పిన దాంట్లో కొంచెం నాకు కూడా అప్పుడప్పుడు కొడుతూ ఉంటుందయ్యా. మా గురువుగారి శాపం, బ్రాహ్మణుడి శాపం, ఇవన్నీ మనసులో కూడా అప్పుడప్పుడు మెదులుతూ ఉంటున్నాయి.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి. వనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
పోషిణి శంకరతోషిణి కిల్బిషమోషిణి ఘోషరతే ధనుజనిరోషిణి దితిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అది ఆనందం నినుగని మురిసిన నీ హృదయమే నీకే అంకితము, అది నీకే అంకితము. కన్నుల నిండా నిండినదయ్యా కృష్ణ నీ రూపం, వెన్నెదోచిన బాలకృష్ణుని అల్లరి శుభ.
రుణమైన వెనుకాడలేదమ్మా.